వెయ్యి. ఉండు, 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 ఉండు. ఒకేసారి డైరెక్ట్ వాయిస్ ఇచ్చి. హలో అండి, welcome back to our channel Eastmanjasmin-vlogs321. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఈరోజు అయితే ఏమో మా ఆయన సడన్గా పాయసం చేస్తాను వీడియోది అని చెప్పారా, తీసాను. ఫేస్ అయితే చూపి ఎంత అంటాను, కానీ అన్ని వీడియోలో ఫేస్ క్లియర్ కనిపిస్తుంది. ఇవే ఇంకా చెప్పు ప్రాసెస్. ఫస్ట్ ఏం వేసుకోవాలా చెప్పు. నీ ఫేస్ కనపడదులే, చెప్పు ఫస్ట్. సేమియాను ఉండు ఉండు. సేమియాను ఇలా దోరగా వేయించుకొని బాగా కలబెట్టుకొని ఒక ప్లేట్లో తీసుకోండి. ప్లేట్లో వేయి. నెక్స్ట్ ఒక బౌల్ పెట్టుకొని ఏం చూపి అది
ఇంటో కొంచెం ఉడుక్కని అది
ఏకంగా దాంట్లోనే పడేసినారు గొప్ప తెలివైన వాళ్ళు. ఇంకొచ్చేసి ఇది కొంచెం గట్టిగా ఉంది, అందుకే దాంట్లో పెట్టుకొని వేడి చేస్తూ ఉన్నాం. ఇంకా వేడి చేసుకున్న తర్వాత దీంట్లో వేసుకోవాలి. ఫుల్ వేయి. కవర్కు నెయ్యి అట్లే అంటుకొని ఉంటుంది అని చెప్పేసి మా ఆయన తెలివి చూడండి, దాంట్లో ముంచి లేపుతున్నాడు. ఇంకా వేయి, దాంట్లో వేయి వేయి. ఇంకా మంటనే పెట్టలే, అదా అని చేయి. పొదుపు అంటే చూడు, దీంట్లో ఏం లేదు, అయినా కూడా కవర్ ఎత్తి పెట్టుకుంటారు. చెప్పు. నెక్స్ట్ వచ్చేసి నెయ్యిలో సేమియాలు వేసుకోవాలా. అంటే ఫస్ట్ టైం మనం కొంచెం లైట్గా దూరగా అట్లా ఇటు ఇటు వేయించుకున్నాం కదా, ఇప్పుడు కూడా నెయ్యిలో వేయించుకోవాలంట.
ఇట్లా దోరగా వేయించుకోండి. దీంట్లోకి 1 లీటరు పాల ప్యాకెట్ తెచ్చుకొని ఇట్లా డైరెక్ట్ పాలల్లోనే వేసుకోవాలా. పొగలు పొగలు వస్తున్నాయి. చాలు ఇంకా పాలు, ఎక్కువ నీళ్ళు పోయాల. కొన్ని పాలు కొన్ని నీళ్ళు మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇట్లా తిప్పు. ఇంకా దీంట్లో ఉడకబెట్టుకొని చక్కెర వేసేసుకుంటే అయిపోతుంది. చాలా సింపుల్.
దీంట్లో కొంచెం గోడంబి, ద్రాక్ష. వాకిలి మీ బాబా, వాకిలి ముయ్యి అంటండ.
ద్రాక్షనా?
అయి కాదే, బాత్రూమ్.
ఇక్కడ ఆన్లో ఉంది వీడియో, ఎందుకు అట్లా అరుస్తున్నారు?
మ్యూట్ చెయ్యి అప్పుడప్పుడు. డాడీ సైడా.
రాసుకో. మా అల్లుడు చూడండి, స్కూల్ పోయిచ్చి, కన్నడ స్కూల్ పోయి ఇప్పుడే కన్నడ, అంత కన్నడ రాసుకో. మీది ఎంతవరకు వచ్చిందో పాయసం. ఇట్లా కలిపెట్టుకుంటానే ఉండాలి ఫ్రెండ్స్, చాలాసేపు కలిపెట్టుకుంటానే ఉండాలా. ఇంకా కొంచెం సేపు చక్కెర వేసుకోవాలా. చక్కెర వేయి.
కొంచెం పొంగు రావాలి.
పొంగు రావాలి. ఏంది ఇది ఆఫ్ కాదు. ఏంటో ఈ పాయసం చూస్తా అంటే ఎప్పుడు పాయసం తినను, నాకు కూడా తినాలనిపిస్తాను. ఈ పాలల్లో బాగా ఉడకబెట్టుకోవాలా పాయసం. చక్కెర వేయి.
అది వేసినాక చక్కెర చెప్పు.
లాస్ట్లో వేసుకోండి. చిన్న చిన్న పీస్గా కట్ చేసుకొని వేసుకోండి. చక్కెర వేయలేదే. నెక్స్ట్ చక్కెర వేసుకోండి. ఒక కప్పు సరిపోతుంది అనుకుంటున్నా. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఒక 5-6 కప్పులు వేసుకోండి. ఇట్లా కలపెడదాం.
చాలా గట్టిగా అయింది, అందుకే లాస్ట్లో వాటర్ వేసుకోండి. దీంట్లో కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటే ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది పాయసం.
బుబ్బు దగ్గర వేసుకో.
ఏం చేస్తున్నావు ఈడ?